అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలంలో 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 550 మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను విమాన ప్రయాణం చేయిస్తానని ఇచ్చిన హామీని మండలం విద్యాధికారి మల్లారెడ్డి నిలబెట్టుకున్నారు. కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారి అనుమతి తీసుకుని విద్యార్థినులతో కలిసి బెంగళూరు వెళ్లి అక్కడ నుంచి విమానంలో హైదరాబాద్కు తీసుకెళ్లారు. సొంత ఖర్చులతో విద్యార్థినులను పర్యాటక ప్రదేశాలకు తిప్పుతానని మల్లారెడ్డి తెలిపారు. ఉచితంగా విమాన ప్రయాణం చేయించిన మండల విద్యాధికారి మల్లారెడ్డికి విద్యార్థినులు కృతజ్ఞతలు తెలిపారు.
ప్లస్ వచ్చిన వారిని ట్రిప్ వేస్తామని చెప్పారు. ఫ్లైట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం. ఏరోప్లేన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఎంఈఓ సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం నాకు ఎంతో చాలా థ్రిల్లింగ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఫ్లైట్ ఎక్కించినందుకు ఎంఈఓ గారిని చాలా thanks చెప్తున్నాను.
హైదరాబాద్లో రీచ్ అయ్యాం. చాలా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఎక్స్పీరియన్స్ని మర్చిపోలేము. Thank you, thank you sir.
ఎవరైతే పూర్తి స్ఫూర్తిని కలిగిస్తారో పిల్లల్లో వాళ్ళే బెస్ట్ టీచర్. సో నా ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని పిల్లలను గత 8-10 సంవత్సరాలుగా చిన్న చిన్న కానుకలతోటి, చిన్న చిన్న స్ఫూర్తినిచ్చేటువంటి వాక్యాలతోటి పిల్లలను బ్రహ్మాండంగా తీర్చిదిద్దగలమనేది తెలుసుకున్నాను. మనం ఖర్చు పెట్టే 30,000 40,000 రూపాయలు ఎప్పుడో ఎన్నో రకాలుగా ఖర్చు పెడుతుంటాం. కానీ ఇలా పిల్లల మీద, బీద పిల్లల మీద ఖర్చు పెట్టగలిగితే వాళ్ళ జీవితాల్లో చాలా ఆనందాన్ని పొందుతారు, చాలా ఉన్నత శిఖరాలకు కూడా వెళ్తారన్నది నా ఉద్దేశం. Thank you, thank you very much.